ప్రజలు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు సేవలు లేవని. మీరు మూకుమ్మడిగా 50 రూపాయలు లంచం ఇచ్చి మళ్ళీ కౌన్సిలర్ కొనమంటున్నారు బాహాటంగా. అది చట్టరీత్యా వ్యతిరేకంగా సార్, మీరే లంచం ఇవ్వమని చెప్తున్నారు.
ఈరోజు ఆదోనిలో పరిస్థితి ఆ రకంగానే ఉంది. ఒక కౌన్సిలర్ కావాల్సింది తను ఓట్లేసిన ప్రజలకు సంబంధించినటువంటి బాగోగులు కాదు. తను ఎక్కడైతే గెలిచాడో ఆ వార్డుని బాగు చేసుకోవడం కాదు అతనికి కావాల్సింది. ఈరోజు అతనికి కావాల్సింది 1,00,000 2 లక్షల రూపాయలని ఆవిడ చెప్తున్నారు. ఎవరు? చైర్మన్ గారు దీక్ష కూర్చొని చెప్తా ఉన్నారు. ఆ 1,00,000 2 లక్షల రూపాయలు కోసం ఆ మున్సిపాలిటీని ఊరిని నాశనం చేసే బదులు ప్రజలు చైతన్యవంతులై తలా 50 రూపాయలు ఇచ్చి వాళ్ళని కాపాడుకుని మీ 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 వార్డుల్ని కాపాడుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
అంటే వాళ్ళ పార్టీ అంతర్గతంగా సార్.
నేనేం వాళ్ళ పార్టీ విషయాలు ఏమండి
ఇప్పుడు వాళ్ళ పార్టీ మీరు ఎవరైతే బాగుంటారు అనుకుంటారు మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ వాళ్ళైతే ఇప్పుడు లోకేశ్వరిని అయితే మీరు వద్దంటున్నారు. వాళ్ళ అవినీతి పనులు అక్రమాలు చేసిన వాళ్ళ భర్త పేరు నాగరాజ్ సార్, మీరు చెప్పిన ఆయన పేరు.
నాకు తెలియదు, ఆ పేరేంటి తెలియదు నాకు అసలు.
ఆమెనైతే వద్దంటున్నారు. మరి మీకోసం ఎవరిని చేస్తే బాగుంటుంది?
నేనేం వద్దనలేదే, నేను వద్దనలేదమ్మా, నాకు ఎవరైనా ఇబ్బంది లేదన్నా. ఎవరిని చేస్తారు అని అడుగుతున్నా. సారాలు అమ్ముకునేవాడిని చేస్తారా? మరుగుదొడ్డు డబ్బులు కొట్టేసిన వాడిని చేస్తారా? గ్యాసులు అమ్ముకొని ప్రజల్ని మోసం చేస్తున్న వాడిని చేస్తారా? స్కూళ్ళు పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్న వాడిని చేస్తారా? ఊరంతా నీళ్లు అమ్ముతామని అసలు ట్యాప్ లో నీళ్లు బట్టి అదే మినరల్ వాటర్ అని చెప్పి ఊరు అంతా అమ్ముతున్నటువంటి ఆయన్ని చేస్తారా? ఎవరిని చేస్తారు? వాళ్ళుగా చెప్పాలి, నాకేం సంబంధం? ఈ కౌన్సిలర్లు అంటే ఈ ఊర్లో రకరకాల దందాలు చేసేవాళ్ళు కౌన్సిలర్లు. నేను చెప్పేవన్నీ కూడా కౌన్సిలర్లే. పేర్లు చెప్తే వాళ్ళు గౌరవ కౌన్సిలర్లు కదా, బాగుండదని గమ్మున్నాను అంతే.
అంటే ఎవరైనా చట్ట ప్రకారం ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే కదా సార్, వాళ్ళు
కాదని ఎవరు అన్నారు?
ప్రజలు ఎన్నుకున్నారు కదా, వాళ్ళకున్న హక్కులు వాళ్ళు వినియోగించడంలో తప్పేముంది సార్?
ఇప్పుడు ఎవరు కాదన్నారమ్మా?
ఇప్పుడు చైర్మన్ మార్చాలనేది వాళ్ళ పార్టీ అంతర్గతం. గతంలో బీజేపీ పార్టీ కూడా ఇటువంటి సందర్భంలో వాజ్పేయి గారు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చి పోటీ చేసి గెలిచినారు. ఇప్పుడు ఆమె తన నిజాన్ని నిరూపించుకోవాలనుకుంటే రాజీనామా చేసి మళ్ళీ గెలిచవచ్చు కదా సార్.
ఇప్పుడు కాదని ఎవరున్నారు?
మీరు ఆ విధంగా చెప్పొచ్చు కదా.
జరిగే అవిశ్వాస తీర్మానం
నేనేం చెప్పాను నువ్వే చెప్తావా?
మీరు అన్ని చెప్తున్నారు, అన్ని చెప్పడం లేదు కదా సార్.
నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు చెప్తున్నా? నాకు నచ్చినట్టు కదా నేను చెప్తానా?
అంటే మీ పార్టీ గురించి అయితే మీరు చెప్పొచ్చు సార్, వాళ్ళ పార్టీ గురించి కూడా మీరు మీకు నచ్చినట్లు చెప్తున్నారు.
నేను అంతే కదా, నాకు ఏది అభిప్రాయం ఉంటే అదే చెప్తాం కదమ్మా కదా.
అది కదా సార్ సమస్య.
ఆదోని అభివృద్ధికి అడ్డుపడుతున్నారు చైర్మన్ గారు, అందుకే అవిశ్వాస తీర్మానం పెట్టామని చెప్పి పదే పదే కౌన్సిలర్ మాట్లాడుతున్నారు. అంటే వారి విషయాన్ని మీరు వ్యతిరేకించడం ఎంతవరకు సబబు అంటారు?
నా అభిప్రాయాన్ని నేను మాత్రమే చెప్తాను, వాళ్ళ అభిప్రాయాన్ని నేను ఎందుకు కన్సిడర్ చేస్తాను?
రేపు జరిగే అవిశ్వాసాన్ని బీజేపీ కౌన్సిలర్ మద్దతు ఇస్తారు సార్ చైర్మన్?
ఆ రోజు డిసైడ్ చేస్తాం, తొందర ఏముంది.
ఎన్నికల నియమావళి ప్రకారం మీ దగ్గర ఉన్న కౌన్సిలర్లు కూడా ప్రస్తుతానికి వైసీపీ కౌన్సిలర్లుగానే పరిగణింపబడతారు కదా సార్?
సంతోషం.
అంటే దాదాపు 15 నుంచి 16 కౌన్సిలర్లను బీజేపీ అంటే స్థానికంగా ఉండే శాసనసభ్యులు ఇక్కడ ఇటువైపు తిప్పుకున్నారని ఒక చర్చ జరుగుతుంది సార్, నిజమేనా?
చూస్తారు కదా, 16వ తారీఖు ఎంతో దూరం లేదుగా. అందరికి నమస్కారం. సౌండ్ ఆపండి అమ్మా. ఆదోనిలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన అంశాలు కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియాలి. ఎందుకంటే ఆదోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద మున్సిపాలిటీగా అప్పట్లో ఏర్పడింది. అన్ని మున్సిపాలిటీల్లో రెండవ అంటే మొదట ఏర్పడినటువంటి మున్సిపాలిటీల్లో ఇది రెండవది. అన్నీ పెరిగిపోయినాయి, అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అయిపోయినాయి, పెద్ద పెద్ద నగరాలుగా మారిపోయినాయి. ఆదోని మాత్రం మున్సిపాలిటీనే మిగిలిపోయింది. ఇంకా ఇదే రకమైనటువంటి పేదరికంతో మునిగి తేలుతా ఉంది. దీనికి కారణాలు కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఏం జరిగింది కదా 30 సంవత్సరాలుగా ఏం జరిగిందన్న విషయం కూడా తెలుసుకోవాలి, ఆలోచన చేయాలి. రెండవది, ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే ఆదోని మున్సిపాలిటీలో కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ఇచ్చారు కలెక్టర్ గారికి. అవిశ్వాస తీర్మానం అంటే వాళ్ళందరూ కలిపి మా నాయకుల్ని మార్చుకుంటాము అనేది అవిశ్వాస తీర్మానం. ఆదోని మున్సిపాలిటీలో 34 మొత్తం కలిపి 42 మంది కౌన్సిలర్లు ఉంటే ఒకరు చనిపోతే 5 మంది బీజేపీ కౌన్సిలర్లు ఉంటే 34 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళంతా కలిసి మేము నాయకులు మార్చుకుంటామని. ఏమండి, ఎందుకంటే ఇప్పుడు నాయకుడు లేడా అంటే కాదు, వీళ్ళకి ఆల్రెడీ శాంత గారని ఒక చైర్మన్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి. ఆవిడను మార్చి 2.5 సంవత్సరంగా ఆమె ఉంది, 3 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, 3-3.5 సంవత్సరం కూడా అవుతా ఉంది. ఇప్పుడు మేము మార్చుకుంటాము అని నోటీస్ ఇచ్చారు. 16వ తారీఖున అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన అందరూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా 4 కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ కోసం డబ్బులు తీసుకొని వచ్చినాం. ఇంకా ఎక్కువే, నాకు తెలిసి ఇంకా ఎక్కువ డబ్బులు తెచ్చాను. ఈ 4-5 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో వీటిల్ని రోడ్లు వేయడానికో, డ్రైనేజీలు వేయడానికో, వాటికో వీటికో మనం ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టాలంటే నేను డబ్బులు తెచ్చాను కాబట్టి నేరుగా ఖర్చు పెట్టడం కూడా సాధ్యం కాదు. మధ్యలో మున్సిపల్ కౌన్సిల్ అనుమతి తప్పనిసరి.
ఎవరో రోడ్లు వేయమంటారు, లేదా రోడ్లు బాగాలే ఉన్నాయని చెప్తాం, డ్రైన్లు బాగాలే ఉన్నాయని చెప్తాం. దాన్ని తీసుకొని వచ్చి మనం కౌన్సిల్లో పెడితే కౌన్సిల్ ఆమోదిస్తేనే నేను ఆ పని చేయగలను, ఖర్చు పెట్టగలను. ఇది ఒక సమస్య. గత 9 నెలలుగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క పథకం కింద ఎక్కడో చోట డబ్బులు తెస్తా ఉంటే వీళ్ళు ఖర్చు పెట్టనీయకుండా అడ్డం పడతా ఉన్నారు. నేను పలుసార్లు చెప్పాను ఈ విషయాన్ని. కౌన్సిల్ సమావేశానికి రారు, కౌన్సిల్ సమావేశానికి డుమ్మా కొడతారు, ఆ రోజు ఎవరు రాలేదని కోరం లేదంటారు, రకరకాల. నేను ఏదైనా నేను నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉంటాను. ప్రజల మధ్య ఎక్కడన్నా తిరుగుతూ ఫలానా ప్రజలు వచ్చి రోడ్డు వేయాలా, డ్రైన్ బాగాలేదు, లేకపోతే ఇంకోటి ఏదైనా పని చేయాలా, మంచినీళ్ళ సమస్య ఉంది దాన్ని తీర్చాలా అని నేను కౌన్సిల్లో వెళ్ళి ఇది ఎమ్మెల్యే పెట్టాడు కాబట్టి మేము ఆమోదించము అని అంటారు. ఈ రకంగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఖర్చు బాధగా కూడా ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడేమంటారు, మాకు చైర్మన్ ను మార్చేయండి, మేము మార్చుకోవాలా అంటారు. ఎందుకయ్యా చైర్మన్ ను మార్చుకోవాలా అని అడిగితే, మేము 2.5 సంవత్సరాలకు ఒక్కసారి చైర్మన్ ను మార్చేసుకునే మాకు ఆనవాయితీ ఉంది మా పార్టీలో అంటారు. అది ఏమిటి ఆనవాయితో ఏమో అర్థం కాదు. నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు ఎక్కడా అవినీతి చేయలే. నేను 8 నెలలు నా వేరే పార్టీ, నేను వేరే పార్టీ అయినప్పటికీ కూడా చూస్తున్నా కదా, పాపం ఎక్కడా అవినీతి లేకుండా సాదా సీదా జీవితాన్ని గడుపుతూ ఒక మున్సిపల్ చైర్మన్ గా గౌరవప్రదంగా బతుకుతున్నటువంటి వ్యక్తి. మరి ఆమె అడిగారు, ఎందుకంటే మరి నిన్ను ఎట్లా చైర్మన్ గా పెట్టుకున్నట్టు? నాకు నేరుగా అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు సీల్డ్ కవర్ లో పేరు పెడితే వీళ్ళు ఎవరినో డబ్బులు తీసుకొని అమ్ముకోవాలంటే నాకు సీల్డ్ కవర్ లో డబ్బులు పెడితే, సీల్డ్ కవర్ లో పేరు వస్తే నేను చైర్మన్ అయినానండి అని ఆవిడే చెప్తా ఉంది. ఇది నాకు సంబంధించిన అంశం, నాకు తెలియదు కూడా తెలియదు అసలు, అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం. ఇక రెండవది, ఆ భర్త, చైర్మన్ గారి భర్త భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. న్యాచురల్లీ నా దగ్గర ఇప్పుడు 6 మంది, 5 మంది కౌన్సిలర్లు ఉన్నారు. చైర్మన్ భర్త కూడా అక్కడ అరాచకాలు భరించలేక వేధింపులను నేను తట్టుకోలేనని మా పార్టీలోకి వచ్చినారు. మేము స్వాగతించినాం, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఆ భర్త ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆమెను దింపేస్తాము. ఆవిడ పాప శాంత గారు దీక్ష కూర్చున్నారు. ఆవిడ దీక్ష కూర్చుంది నా సీటు కాపాడమని కాదు, ఆవిడ దీక్ష కూర్చుంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పండి, ఎందుకు నన్ను దించేస్తున్నారు, నేను అవినీతి చెయ్యలేదని దించేస్తున్నారా, నేనేమన్నా పోయి నా మీద ఆరోపణలు ఉండి దించేస్తా ఉన్నారా? ఈ రోజు దించే నేను ఈ రోజు పనికిరాను నువ్వు అంటున్నారు, మరి ఈ 3.5 సంవత్సరంగా ఎలా పనికొచ్చాను నేను అని ఆమె దీక్ష చేస్తా ఉంది. రోడ్డు మీద కూర్చొని ఒక ఆడబిడ్డ, ఆమె వేరే పార్టీ అయినప్పటికీ కూడా మహిళ, మనం గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. రోడ్డు మీద కూర్చొని 15 రోజుల పాటు దీక్ష చేసింది ఆమె. 15 రోజుల పాటు దీక్ష చేస్తే కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ జిల్లా అంతా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం అంతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తిరుగుతా ఉన్నారు. ఒక ఆడబిడ్డ ఆదోనిలో రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తూ, అయ్యా నాకు సమాధానం చెప్పండి చాలు, నేను దిగిపోతాను, ఏం తప్పు చేశానో చెప్పండి అంటే వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేరంటే అది ఎటువంటి పార్టీయో ప్రజలు అర్థం చేసుకోవాల్సింది. వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మీ పరిస్థితి కూడా అంతే. రేపు మీరు మీ కష్టం వచ్చినా, మీకు నష్టం వచ్చినా, మీరు రోడ్డు మీద కూర్చున్నా సమాధానం చెప్పేవాడెవడు కూడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండడు. సూటిగా ప్రజల వైపు నుంచి అడుగుతాం, ఆమె అవినీతి పరురాలు కాదు కాబట్టి ఆమె దించేస్తున్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీలో చైర్మన్ కావాలంటే తప్పనిసరిగా అవినీతి పరుడై ఉండాలనా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతెందుకు, ఆమె ఇంకొక విషయం కూడా చెప్తా ఉంది, ఇవన్నింటికి కూడా దీని వెనకాల డబ్బే కారణం అండి అని ఆవిడే చెప్తా ఉంది. నేను చెప్పిన మాటలు కాదు ఇవి, నేనేం ఆరోపణ చేయట్లే. సాక్షాత్తు మున్సిపల్ చైర్మన్ గా, వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్ గా ఉన్న శాంత గారు రోడ్డు మీద టెంట్ వేసుకుని కూర్చుని ఆమె చెబుతున్న మాట ఏంది? వైఎస్ఆర్సీపీ పార్టీలో డబ్బుకు తప్ప ఇంకా దేనికి విలువ లేదు అని ఆమె చెబుతా ఉంది. రెండో ఆరోపణ పెద్ద ఆరోపణ, నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆవిడ చెబుతున్న ఆరోపణ, ప్రజలు చెబుతున్న ఆరోపణ ఏమిటి? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు గొర్రెల్లాగా అమ్ముడు పోతా ఉన్నారు. ఎంత అమ్ముడు పోతున్నారు అంటే కేవలం 1,00,000, 1.5 లక్షల, 2 లక్షల రూపాయలకు అమ్ముడు పోతున్నారని ఆవిడ ఆరోపణ చేస్తా ఉంది. ఎంత దారుణం ఆలోచన చేయండి. ఏమిటి ఆదోనికి పట్టిన దుస్థితి? ఏమిటి కర్మ? ఆదోని ప్రజలు కూడా ఆలోచన చేయండి. మీరు నమ్మి ఓటేసిన వ్యక్తి మీరు మీ వీధికి సేవ చేస్తాడని, మీ వీధిలో రోడ్లు వేస్తాడని, మీ వీధిలో కాలువలు క్లీన్ చేయిస్తాడని, మీ వీధిలో మంచినీళ్ళు ఇస్తాడని, మీ వీధికి వీధి లైట్లు వేస్తాడని, డ్రైనేజీలు కట్టిస్తాడని, మీ కష్ట సుఖాల్లో కలిసి ఉంటాడని మీరు ఓటేశారు కదా.
ఇప్పుడు నాకు ఓటేశారండి ఎమ్మెల్యేగా, రోజుకు 15 గంటలు పనిచేస్తాను. పొద్దున 7 గంటలు మొదలు పెట్టుకొని రాత్రి 10:30 11 దాకా ప్రజల మధ్య ఉంటా ఉన్నా. కనీసం ఆదోని వైపు ప్రజల వైపు నుంచి గట్టిగా నోరెత్తి మాట్లాడి గొంతెత్తి అరిచే పరిస్థితి చేస్తా ఉన్నా. అది అసెంబ్లీలో అనుకోండి, ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ, ఎక్కడ వీలైతే అక్కడ అరుస్తా ఉన్నా. మరి మీరు ఓటేసి గెలిపించినటువంటి ఈ కౌన్సిలర్లు మిమ్మల్ని మోసం చేసి మీ ఓటుని, మీరేసిన ఓటుని దుర్వినియోగం చేసి ఎక్కడో తాకట్టు పెడతా ఉంటే, మీరేసిన ఓట్లని లక్షకు 2 లక్షలకు అమ్ముకుంటా ఉంటే ఇది మీకు సిగ్గుచేటు కాదా అని అడుగుతా ఉన్నా. అవమానం కదా ఆదోనికి అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ పని చేస్తున్నారో మనకిప్పటికీ తెలియదు. నాకు సమాధానం చెప్పకపోయినా ప్రజలకు సమాధానం చెప్పి తీరాలా అని నేను స్పష్టంగా కోరుకుంటా ఉన్నా. ఇంకొక లెక్క కూడా చెప్తాను చూడండి. వాళ్ళు అడిగేది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు 1 లక్ష 2 లక్షల రూపాయలే కదా. నేను ప్రజలకందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళందరినీ, మీ కౌన్సిలర్లు నిలదీయండి. ఎందుకు ఈ పని చేస్తా ఉన్నావో నిలదీయండి, ఎందుకు అమ్ముడు పోతున్నావో నిలదీయండి. నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేది, ఇంకో రిక్వెస్ట్ కూడా చేస్తాను. ఇంటికి 50 రూపాయలు వేసుకోండి. ఒక వార్డులో ఇంటికి 50 రూపాయలు వేసుకుంటే ఆ 2 లక్షల రూపాయలు అవుతాయి. అది ఇవ్వండి మీ కౌన్సిలర్కి. అయ్యా, ఈ లక్ష 2 లక్షలకే కదా అమ్ముడు పోతున్నావు నువ్వు, దయచేసి మేము ఇంటికి తలా 50 రూపాయలు వేసి ఇస్తాం నీకు, నువ్వు మాకు సేవ చేయి. ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది, వచ్చే మార్చి కల్లా, మార్చి ఏప్రిల్ కంతా ఎలక్షన్లు వచ్చేస్తాయి, ఇంకో సంవత్సరం మాత్రమే ఉంది. ఈ సంవత్సరం నువ్వు మాకు సేవ చేయి, మా వీధిని శుభ్రం చేయి, మా వీధిని శుభ్రంగా పెట్టు, మాకు రోడ్లు వేయడానికి ప్రయత్నం చేయి. ఎమ్మెల్యే డబ్బులు ఇస్తా ఉన్నాడు, కూటమి ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది, వాటిని సరిగ్గా ఉపయోగించుకొని కౌన్సిల్కి వెళ్ళు, నువ్వు కౌన్సిల్కి వెళ్ళి కూర్చో, మా ప్రతిపాదనలను దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టు, అనుమతి తీసుకొని మా రోడ్లను బాగు చేయి, మా డ్రైనేజీలను బాగు చేయి అని ప్రజలు ఈ రోజు మీ కౌన్సిలర్లను నిలదీసే రోజు వచ్చింది. ఒకప్పుడంటే భయపెట్టేవాళ్ళు, ఏయ్ నన్ను అడుగుతావా, నన్ను నిలదీస్తావా, నేను రౌడీ, నేను గోండా, నీ మీద కేసులు పెడతా అనేవాళ్ళు. ఈ రోజు ప్రజల వైపున ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది, ప్రజల్లో నిరంతరం ఉండే ఎమ్మెల్యే మీ దగ్గర ఉన్నాడు, ఎవడు మిమ్మల్ని ఏమనడు. దయచేసి ఎక్కడ వీలైతే అక్కడ నిలదీయండి, వీలైతే కౌన్సిలర్ ఇంటి ముందు ధర్నా కూర్చోండి. అక్కడ ఉన్న ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా.
రెండవది, పోనీ శాంత గారిని దించేస్తాం, మాకేం ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం, ఆవిడ దించేస్తారు. ఎవరిని కౌన్సిల్ లో చైర్మన్ గా పెట్టుకోవాలనుకుంటున్నారు? వినికిడి ఆవిడ చెప్పడమే, నాకు తెలియదు ఎవరిని పెట్టుకుంటారో ఏమిటి, నాకు సంబంధం కూడా లేదు. కానీ ఆవిడ శాంత గారు చెప్తా ఉన్నారు, ఒక ఆయన ఎవరైతే మరుగుదొడ్లలో డబ్బులు కొట్టేసినాడో ఆయన్ని మున్సిపల్ చైర్మన్ చేస్తారట. ఒక వ్యక్తి, ఒక కౌన్సిలర్ ఈ ఊర్లో, ఇప్పుడు వైస్ చైర్మన్ గా కూడా ఉన్నాడు ఆయన. ఆయన మరుగుదొడ్లు కట్టించాయా మీ వీధిలో అంటే దాంట్లో డబ్బులు కొట్టేస్తే దానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. రెండోది, మున్సిపాలిటీలో స్క్రాప్ అంటారు, అంటే పాత మిషన్లు పాత సామాన్లు అమ్ముకోవడనే వాటిల్లో కూడా ఆయన డబ్బులు కొట్టేస్తే ఆ ఫైలే కనపట్లేదు అంటున్నారు ఆఫీసర్లంతా. అట్లాంటివన్నీ మున్సిపల్ చైర్మన్ చేస్తామా? ఇంకొక ఆయన గురించి చెప్తున్నాడు, ఆయన వైన్ షాప్ నడుపుతాడు, బెల్ట్ షాపులు నడుపుతున్నాడు, దొంగసారా కాస్తున్నాడు అని విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి ఆ వ్యక్తిని. ఆయన పెట్టుబడి పెడుతున్నాడు, అందరికీ 1,00,000 2 లక్షలు ఇస్తున్నాడు, ఆయన పెట్టుబడి పెడుతున్నాడు అంటున్నారు. సారా వ్యాపారం చేసుకునేవాడు, నాటు సారా గాయిచ్చేవాడు, అతను రేషన్ షాప్ కూడా ఉంది. ఆ రేషన్ షాపులో రైస్ అంతా తినేసాడు పందికొక్కులాగా. నేనే ఎన్నికల సందర్భంగా ఆరోపణ చేశాను. ఆ వ్యక్తిని వైస్ చైర్మన్ చేస్తారా? పోనీ అతను ఎందుకు పెట్టుబడి పెడుతున్నాడు? కౌన్సిలర్కి 2 లక్షలైనా సరే 34 మంది కౌన్సిలర్కి 70 లక్షలకు పైన ఖర్చు అవుద్ది కదా. 70 లక్షలు ఎందుకు పెడుతున్నాడు? ఒక సంవత్సరమే సమయం ఉంది, 70 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. సారా వ్యాపారి ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? 70 లక్షలు పెట్టి లేదా 80 లక్షలు పెట్టి 2-3 కోట్లు సంపాదిద్దామనే. ఎట్లా సంపాదిస్తాడు? ఇదే ఆదోని అభివృద్ధి చెందుతా ఉంది, ఎమ్మెల్యే పోట్లాడుతా ఉన్నాడు, ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఈ సంవత్సరంలో డబ్బులు వస్తే వాటిలన్నింటినీ కొట్టేద్దాం అనుకున్నారా? మా అనుమతి లేకుండా ఎమ్మెల్యే ఏమి చేయలేడు, మేమే మెజారిటీ ఉన్నాం కౌన్సిల్లో, కాబట్టి మేము అడ్డం పడి వాటినంతా కొట్టేద్దాం అనుకున్నారా? దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా ఇదేంటి బాధ మాకు, ఏమిటి ఆదోనికి కర్మ అని సూటిగా అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నాకు కాదు, ప్రజలకు సమాధానం. నన్ను తిట్టండి, నాకేం ఇబ్బంది లేదు. నన్ను రాజకీయంగా విమర్శించండి, నన్ను తిట్టండి, నన్ను రకరకాల నాకేం ఇబ్బంది లేదు. కానీ మీకు ఓటేసిన ప్రజలకు మీరు సమాధానం చెప్పాలా?
మీరు ఓటేసిన ప్రజలకు జవాబుదారితనంతో ఉండాలా మీరు? ఇలా చిత్ర విచిత్రాలుగా జరుగుతున్నటువంటి ఆదోని మున్సిపాలిటీ వ్యవహారాలు, రాజకీయాలు, దానిలో ఉన్నటువంటి అవినీతి, వీటిలన్నింటి మధ్య 16వ తారీఖున అవిశ్వాసం రాబోతా ఉంది. ప్రజలు అడ్డుకోండి, ప్రజలు అడ్డుకోవాలి, మేం కాదు. ప్రజలు మీ కౌన్సిలర్ని కట్టడి చేయాలి, ప్రశ్నించాల, చొక్కా పట్టుకోవాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ప్రజలు ఎప్పుడు పట్టించుకోకపోతే దుర్మార్గుడు రాజకీయ నాయకుడైతే ఊరు నాశనం అవుతుంది, అరాచకాలు పెరుగుతాయి. ఊరు నష్టపోతే మనం అంతా నష్టపోతాం. ఊరిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా, కేవలం మామది మాత్రమే కాదు, చదువుకున్న వాళ్ళది మాత్రమే కాదు, వ్యవసాయానికి కూలికి వెళ్ళేవాడు, బండి మీద తోపుడు దోసేవాడు, టీ షాపులో టీ కాసేవాడు, చిన్న బండిలో పనిచేసేవాడు, మార్కెట్ యార్డ్లో మూటలెత్తే కూలి, అందరూ అర్థం చేసుకోవాలి. అందరూ ఈ ఊరు నాది, ఈ ఊరు బాగుండాలి, ఈ ఊరు విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అని ఆలోచన చేసినప్పుడే ఊరిని బాగు చేసుకోవడం సాధ్యమవుతుందని ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
తన్వి organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.